Hi sir.
Hi.
Sir, ప్రస్తుతం ఓ, చాలా కేసెస్ ఫ్రోజెన్ షోల్డర్ వస్తున్నాయి. So how do you get frozen shoulder or P A shoulder? ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది?
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనతో రినోన్డ్ ఫిజియో డాక్టర్ ఫయాజ్ ఉన్నారు. He looks young, but he's pretty senior. He has done hundreds and hundreds of thousands of maybe thousands of A C L and shoulder cases. Celebrity physio అని కూడా చెప్పుకోవచ్చు. He has done for few celebrities also. So ఏదైనా కాంప్లెక్స్ కేసెస్ ఉన్నా, ఎనీ కఫ్ టేర్ ఉన్నా, బ్యాంకర్స్ అయినా నేను తినకు అప్పచెప్తాను. సో తినతో కూర్చొని ఈరోజు we'll discuss about frozen shoulder. So మీరు అడిగినట్టు causes of frozen shoulder, doctor Fayaz, మనకు తెలియదు ఏం లేదు. Frozen shoulder is common in number one diabetic patients, number two hypothyroid patients, number three parkinsonism, or any patients with C V A, cerebrovascular accident, or any old M I, prolonged bed rest, uh, any patients who are on uh, chemo, uh, some few medicines also, they are uh, more prone to cause uh, frozen shoulder.
Yes. Okay. Develop. Okay.
So ఎప్పుడైనా మనకు ఒక ఫ్రోజెన్ షోల్డర్ పేషెంట్ వచ్చాడంటే we should definitely rule out if has got diabetes, thyroid, ఇవన్నీ చూసుకోవాలి.
సో ఇది ఎక్కువ డయాబెటిక్ పేషెంట్స్లో ఎందుకు వస్తుంది sir?
There is a very complex theory behind that. So diabetics and thyroid patients are somehow they are more prone to frozen shoulder because అక్కడ అక్కడ క్యాప్సూల్ అనేది టైట్ అవుతుంది అనమాట గ్లైకోసిలేషన్ వల్ల. ఎస్పెషల్లీ ఇన్ డయాబెటిక్స్లో గ్లైకోసిలేషన్ అయ్యి
ఓకే. సో మనం దీనికి ఇచ్చే మెయిన్ ట్రీట్మెంట్?
టైట్ అవుతుంది. యా, టెక్స్ట్ బుక్స్లో ఏమని ఉంటుందంటే ninety percent of the patients of frozen shoulder will have relief with physio or conservative treatment, but they have it will take one year time.
Yeah.
కానీ ఇవాళ పేషెంట్స్కి వన్ ఇయర్ పడుతుంది ఆగండి అంటే ఎవరు ఆగలేరు.
Yes.
But at the same time, all frozen shoulder patients are not same. Some frozen shoulder patients వాళ్ళకి కఫ్ టేర్స్ కూడా ఉంటాయి,
ఓకే.
వాళ్ళకి రొటేటర్ కఫ్ మజిల్స్ కూడా చినిగి ఉంటాయి, లేదా అన్కంట్రోల్డ్ డయాబెటీస్ ఉండొచ్చు, లేదా అన్కంట్రోల్డ్ థైరాయిడ్ ఉండొచ్చు.
Okay. Okay.
So every patient is not same. So వాళ్ళకి థైరాయిడ్ కనుక ఉందంటే థైరాయిడ్ కంట్రోల్ చేయాలి, షుగర్ కనుక ఉందంటే we need to control their sugar levels.
So main diagnostic diagnostic criteria ఏంటి సార్ ఫ్రోజన్ షోల్డర్ని కనుక్కోవాలి మీకుంది అని తెలుసు?
Yeah, number one history, if he's got diabetes, yeah history పరంగా.
Okay.
క్లినికల్ ఎగ్జామినేషన్ పరంగా ఇప్పుడు కఫ్ టేర్ ఉందనుకోండి, కంప్లీట్ కఫ్ టేర్ ఉందంటే మనము ఇట్లా చెయ్యి వదిలేస్తే టప్పని పడిపోతుంది, Drop arm test positive ఉంటుంది.
Drop arm test. ఓకే.
అండ్ అందరిలో ఉండాలని ఏం లేదు, బట్ మెజారిటీ పేషెంట్స్లో కంప్లీట్ కఫ్ టేర్ ఉంటే ఉండే అవకాశం ఉంటుంది. ఫ్రోజెన్ షోల్డర్ పేషెంట్స్కి ఏంటంటే మెయిన్గా వాళ్ళ రొటేషన్స్ లిమిటేషన్ ఉంటుంది.
ఈ మూమెంట్ ఈ మూమెంట్ ఇట్లా అనడంకి ఇబ్బందిగా ఉంటుంది, జాకెట్ వేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. సో వాళ్ళకి మెయిన్గా రొటేషన్స్ లిమిటేషన్ ఉంటుంది.
ఓకే. సో ఇది మనకి ఎంఆర్ఐలో తెలుస్తుందా సార్, లేకపోతే ఎక్స్రేలో ఎక్కువ తెలుస్తుందా?
ఎక్స్రే నార్మల్గా ఉంటుంది, X-ray will be normal.
Okay.
అందుకనే పేషెంట్కి మనం ఎక్స్ప్లెయిన్ చేసి, నేను ఒక డయాగ్రామ్ గీసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. So if you if you have any suspicion వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి కఫ్ టేర్స్ ఉన్నాయో లేదో చూసుకోవాలి. ఎక్స్రేలో కనపడదు కాబట్టి we have to get an M R I.
So physiotherapy role ఏంటి సార్ ఇందులో maximum?
Physiotherapy has great role.
Okay.
Frozen షోల్డర్కి physiotherapy has a great role. So నేను స్ట్రైట్ అవే ఫిజియో ట్రై చేయండి అని చెప్తాను. సో ఫిజియో ఫెయిల్ అయ్యి ఫిజియో వల్ల అవ్వట్లేదంటే then I try, నేను ఇంకొక నెక్స్ట్ లెవెల్ ట్రీట్మెంట్ సజెస్ట్ చేస్తాను.
సో ఈ మధ్య స్టిరాయిడ్ ఇంజెక్షన్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి సార్?
That's what. కొంతమంది పేషెంట్స్కి ఏంటంటే వాళ్ళకి ఫిజియో కోఆపరేట్ చేయరు.
ఎస్.
వాళ్ళు ఏమంటారు, ఫిజియో చేసిన తర్వాత ఎక్కువైంది అంటారు కొంతమంది.
<laughs>
వాళ్ళకి చాలా పెయిన్ ఉంటుంది, టెరిబుల్గా ఉంటుంది, వాళ్ళు నొప్పి తట్టుకోలేరు. So అలాంటి పేషెంట్స్లో yeah we can try, especially వాళ్ళకి షుగర్ కనుక కంట్రోల్లో ఉండి, preferably non diabetic patients
Okay. Okay, non diabetic ఉంటేనే స్టెరాయిడ్ ఇంజెక్షన్ ఇవ్వగలుగుతాం.
better. Yeah diabetes ఉందంటే రిస్క్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చేయాలి.
Okay.
ఇంకోటి dia sugar levels should be under control. So we we have to take a physician's advice.
Okay okay. So how will manipulation under anaesthesia work in this frozen shoulder cases?
It it does wonders.
Okay.
It does wonders because I have done in many cases. It will give very good results.
Okay.
రీసెంట్గా ఒక డాక్టర్ ఆవిడ గైనకాలజిస్ట్, వాళ్ళ మదర్కి చేసాం ఫ్రోజన్ షోల్డర్కి మ్యానిపులేషన్ అంటారు Anaesthesia.
Okay. దాని తర్వాత ఇమీడియట్ రిలీఫ్ ఉంటుందా?
సో అంటే we yeah yeah why not. So మనం ఏంటంటే selection of the patient, selection of the cases very important.
Okay. Okay. Yes yes. So mainly cuff టేర్కి frozen షోల్డర్కి difference అయితే మీరు చెప్పారు, బట్ అది రూల్ అవుట్ చేయడానికి ఎంఆర్ఐ is మ్యాండేటరీయా?
Yeah better. ఎందుకంటే sir cheap and best investigation will be ultrasound.
Okay.
Cheap and best investigation will be ultrasound scan, but M R I is better. ఎందుకంటే
ఒకవేళ కఫ్ టేర్ ఉంటే?
Yes exactly. So మళ్ళీ దాంట్లో చూడాలి మనం, అది పార్షియల్ కఫ్ టేరా కంప్లీట్ కఫ్ టేరా.
Okay.
Partial cough tear అయితే సారీ అది ఆర్టికులర్ సైడెడ్ టేరా బర్సల్ సైడెడ్ టేరా అనేది చూడాలి.
Okay.
So complete cough tear ఉందంటే ఆబ్వియస్గా కఫ్ కూడా రిపేర్ చేయాలి.
ఓకే.
సో Arthroscopy చేయాలి. ఇంకా వాళ్ళకి చాలా వన్ మంత్ వన్ ఇయర్ నుంచి ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ పేషెంట్కి వన్ ఇయర్ నుంచి ఉంది ప్రాబ్లం, చాలా ఇబ్బందిగా ఉంది అంటే yeah
Okay. Definitely you should go for surgery.
Yes
Okay. So mostly
surgery అంటే that's what we have to see. పేషెంట్కి అదర్ థింగ్స్ ఏమైనా ఉన్నాయా, కఫ్ టేర్ ఉందా లేదా చూడాలి, Impingement ఏమన్నా ఉందా లేదా చూడాలి, ఆల్రెడీ ఏమైనా మందులు వాడాలా లేదా చూడాలి, ఆల్రెడీ మందులు వాడుతున్నా తగ్గడం లేదు, వన్ ఇయర్ నుంచి ఉంది, కఫ్ టేర్ కూడా ఉంది అంటే యా ఆబ్వియస్గా సర్జరీ, Arthroscopy.
okay. ఓకే. Arthroscopy. ఇందులో మ్యానిపులేషన్ అంటారు అనెస్థీషియా చేసిన తర్వాత ఎన్ని రోజులకి మీరు రికవర్ అంటే ప్రాపర్ ఫంక్షనింగ్కి డైలీ యాక్టివిటీస్కి రిటర్న్ అవ్వగలుగుతారు?
వన్ వీక్లో వచ్చేస్తారు. సో రీసెంట్లీ మీరు చూసారు ఒక పేషెంట్కి, we have done last time మీరు చేసిన కేసుకి అడేసివ్ క్యాప్సులైటిస్లో ఏమవుతుందంటే ఫ్రోజన్ షోల్డర్లో క్యాప్సూల్ టైట్గా ఉంటుంది.
ఓకే ఓకే అవును sir.
So manipulation under anaesthesia అంటే ఏంటంటే పేరులోనే ఉంది, వాళ్ళకి సెడేషన్ ఇచ్చేసి ఆపరేషన్ థియేటర్లో we try to get back their movements, that is what we do.
Yes.
So నేను ప్రీ ఆప్ ముందు వీడియో ఎలా ముందు మూమెంట్స్ వీడియో తీస్తాను, తర్వాత ఓటీలో నేను వచ్చిన వీడియోస్ తీసి వాళ్ళకి పేషెంట్ అటెండర్స్కి నేను చూపిస్తాను.
Yeah.
యూజువల్గా వన్ వీక్లో వాళ్ళకి చాలా మంచి మూమెంట్స్ ఉంటాయి.
Okay sir, thank you so much.
Thank you అండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో తెలియజేయండి. Thank you.